శ్రీ సాయిబాబా 365 రోజుల నిత్య పారాయణం నాల్గవ రోజు. సత్ప్రవర్తనకు బాబా దీవెనలు తప్పక లభిస్తాయి. భగవంతుని శాశ్వతమైన సన్నిధి చేరటమే మానవ జన్మకు అత్యద్భుతమైన బహుమానం. దానిని పొందగల భాగ్యశాలురు ఎంతమంది? అందుకోసం కొందరు స్వార్థరహితంగా సేవ చేస్తారు, కొందరు ఎన్నో త్యాగాలు చేస్తారు, మరికొందరు తమకున్నదంతా దాన ధర్మాలు చేస్తారు. వారిలో కొంతమందికి మాత్రమే గుర్తింపు, కీర్తి ప్రతిష్టలు, బహుమానాలు, సన్మానాలు లభిస్తాయి. కొంతమంది ఈ లోకంలో ఎలాంటి ఉన్నత స్థానాన్ని పొందలేకపోతారు, ఎటువంటి సన్మానాలు అందుకోరు, ఎవరి మెప్పుదల పొందలేరు. అయినా బాధపడవలసిన పని లేదు. నిజానికి మనం ఏ పని ఎందుకు చేస్తున్నామో సాటి మనుష్యులకు తెలియకపోవచ్చు, కానీ భగవంతునికి మాత్రం తప్పక తెలుసు. దైవం సర్వాంతర్యామి. ఆయన మనం చేసే పనులలోని మంచి చెడులను ఖచ్చితంగా లెక్క కట్టగలడు. మనుష్యులు చేసిన పాపపుణ్యాలకు తగిన ఫలితం ఇస్తాడు. దైవాన్ని నమ్మి సచ్చీలంతో మంచి పనులు చేసేవారిని ఈ లోకం తిరస్కరించినా దైవస్వరూపుడైన బాబా దీవెనలు మన్ననలు వారికి తప్పక లభిస్తాయి. మంచితనం నటించి లోకంలో గొప్ప పేరు తెచ్చుకోవచ్చు, కానీ సర్వాంతర్యామి అయిన సాయినాథుని అనుగ్రహం సంపాదించడం మాత్రం జరగదు. గొప్ప కోసం ఆడంబరపు పనులు చేయక మానవతతో భగవంతుని ఆజ్ఞానుసారం జీవిస్తూ సమాజ సేవ చేసేవారే బాబాకు చేరువవుతారు. బాబాను నమ్మి జీవించిన వారు తప్పక బాబా సన్నిధి చేరుకుంటారు. నాల్గవ రోజు పారాయణం సమాప్తం. ఓం శ్రీ సాయిరామ్.